జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SrinivasaRaju ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ఈ వీడియోలో మనం ఫస్ట్ చెప్పుకునేటటువంటి రాశి కన్యా రాశి. కన్యా రాశి కలిగినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమైనటువంటి ఈ విశ్వసనామ సంవత్సరంలో ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి ప్రేమ ఫలితాల్లో మనం కొన్ని ముఖ్యమైనటువంటి ఒక మూడు అంశాలని నిర్ధారణ చేసి ఈ మూడు అంశాలకు సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. మొదటగా ప్రేమించినటువంటి వారి ప్రేమ వివాహం వరకు వెళ్ళేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వీరికి ఫలిస్తుందా? ఒకవేళ మీ ప్రేమని పెళ్లి వరకు తీసుకెళ్లేటటువంటి రూట్ క్లియర్ అయ్యేటటువంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతాయా అనేది ఒకటి. ఇక నెక్స్ట్ రెండో అంశం, ఇంతకుముందు ప్రేమాభిమానంగా ఉండి విడిపోయినటువంటి వారు ఆ విడిపోయిన వారిని కలుపుకోవడానికి చేసినటువంటి ప్రయత్నాలు ఫలించకపోయినవి ఈ సంవత్సర కాలంలో ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తాయి, విడిపోయినటువంటి వారిని కలుపుకునే ప్రయత్నాల్లో ఏ విధమైనటువంటి అనుకూలతలు మీకు లభిస్తాయి, అసలు కలుస్తారా లేదా అనే అంశం రెండో సంబంధించింది. ఇక మూడో అంశం వచ్చేసరికి ప్రజెంట్ ప్రేమికులకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ విధమైనటువంటి పాఠాలు గుణపాఠాలు నేర్పుతుంది, ఎటువంటి హెచ్చరికలను చూపిస్తుంది, ఎటువంటి సంతోషాలను చూపిస్తుంది, ఏ విధమైన బాధలను మిగులుస్తుంది అనేటటువంటి అంశం. ఈ మూడు అంశాల గురించి కన్యారాశి కలిగిన వారికి ఈ వీడియోలో పూర్తిగా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఉత్తరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, హస్తా నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కలిగిన వారు, ఈ నక్షత్రాలని పాదాలని కూడా బేస్ చేసుకొని ఈ రాశి కలిగినటువంటి వారికి ఉన్నటువంటి ఫలిత ప్రభావాల్ని, నక్షత్ర ఫలిత ప్రభావాలను కూడా నిర్ధారణ చేసిన తర్వాతే మీకు విషయాలు తెలియపరచడం జరుగుతుంది. మొదటగా జనవరి ఒకటి నుండి మార్చి ఇరవై తొమ్మిది వరకు క్రోధినామ సంవత్సరము, మార్చి ముప్పై నుండి ఉగాది నుండి విశ్వసనామ సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఈ విశ్వసనామ సంవత్సరంలో మనం ముఖ్యంగా గమనించుకుంటే ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఏదైతే ప్రేమకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, అంటే ప్రేమను వివాహం వరకు తీసుకెళ్లాలనుకునేవారు గడిచిన కాలంలో కుటుంబ పరిస్థితులు సరిగా లేకపోవటం వల్ల ఇప్పుడు మన వివాహం గురించి మాట్లాడటం బాగుండదులే అని ఆగిపోయినవి కొన్ని, లేదు మన ఉద్యోగాలు స్టడీస్ కరెక్ట్గా లేదు, చదువులు ఇంకా మనం పూర్తి చేసుకొని ఉద్యోగపరంగా మనం ఇంకా పూర్తిగా సెటిల్ అయింది లేదు, అవి సెటిల్ అయిన తర్వాత ఇంట్లో వాళ్ళు చెప్పి ఒప్పించుకుందాం లేనటువంటి పరిస్థితుల్లో కొంతమంది ఆగిపోయిన ప్రేమలు, అలాగే మరికొందరికి ఇంట్లో వాళ్ళు చెబితే ఒప్పుకుంటారు లేదనేటువంటి భయంతో ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఇంకొక నెల ఆగుదాం, రెండు నెలలు ఆగుదాం అని ఇలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నవి. అంటే వివాహం వయసు వచ్చినప్పటికీ కూడా కొంతమందికి వివాహం వయసు వచ్చి దాటేటటువంటి సమయంలో కూడా ఇంకా నిర్లక్ష్యం చేస్తూ, ఇంకా పోస్ట్ పోన్ చేస్తూ, ఇంకా ముందుకు వెళ్ళాలా వద్దని, వివాహం వరకు అవుతుందా కాదా అనే దాని గురించి ఏదైతే ఆందోళన పడేటటువంటి వారు ఉన్నారో, మీకు ఈ రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి విశ్వసనామ సంవత్సరంలో నేను చెప్పినట్టుగా ఏప్రిల్ ఒకటి నుంచి ఆగస్టు ఇరవై ఐదు వరకు మీ వివాహానికి కావాల్సినటువంటి రూటు క్లియర్ అయ్యేటటువంటి పరిస్థితులు చాలా తేలిగ్గా ఉన్నాయి. అంటే అనువుగాని సమయంలో మనం ఏది చేసినా అది మనకు అనుకూలంగా మారదు. అనువైనటువంటి సమయంలో కష్టపడకోకుండా కాస్త శ్రమతోనే అన్ని పనులు కూడా సాధించవచ్చు. కాబట్టి మీరు ఇంట్లో వాళ్ళని ఏదన్నా ఒప్పించి మీ వివాహం వరకు తీసుకెళ్లాలనుకునేటటువంటి ఆలోచనలు ఉన్నా, ఏదైతే గతకాలం నుంచి ఏ సమస్య వల్ల అయితే దీన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారో ఆ సమస్యని క్లియర్ చేసేటటువంటి ప్రక్రియలో కానీ, తర్వాత మీ వ్యక్తిగత జీవితంలో స్టడీ పరంగా, ఉద్యోగ పరంగా ఇవన్నీ క్లియర్ అయితే అవుతుందిలే, ఉద్యోగం కోసం స్టడీ స్టాండర్డ్ కోసం ఎదురు చూస్తానని అనుకున్నటువంటి ఈ సమస్యలు కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ చెప్పిన సమయకాలంలో అనుకూలిస్తాయి. కాబట్టి ప్రజెంట్ ఆ సమస్యల్ని అధిగమించి మీ వివాహానికి మూడు ముళ్ళు పడేటటువంటి ఏదైతే మీలో ఉన్న బంధాన్ని ఏదైతే బాధ్యతగా తీసుకునేటటువంటి మూడు ముళ్ళ బంధం వేసేటటువంటి ప్రక్రియలో ప్రయత్నం చేస్తారో ఆ పనులు ఈ సమయకాలం మీరు చేసేవి మీకు వృధా కావు. దాని వలన మీ జర్నీ అనేది ఈ సమయకాలంలో మీకు సంతోషాన్ని మిగులుస్తుంది తప్ప బాధను మిగల్చదు. కాబట్టి ఈ ప్రయత్నాలు ఈ సమయకాలంలో చేయండి. తప్పకుండా మీరు ఆ సమస్యల నుంచి బయటపడి కాస్త ప్రశాంతంగా జీవించేటటువంటి ప్రయత్నము, ఆ సమస్యను మీకు కొంతవరకు పూర్తిగా దూరం అయ్యేటటువంటి మార్గం కూడా జరుగుతుంది. ఇక నెక్స్ట్ రెండో అంశమైనటువంటిది, దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా, విడిపోయినటువంటి వారు తిరిగి కలవగలుగుతారా లేదా. ఈ అంశంలో మనం చెప్పుకోవాల్సిన కొన్ని బాధాకరమైనటువంటి అంశాలు ఈ పాయింట్లో ఉన్నాయి. ఎందుకంటే విడిపోయిన వారు కలవడంలో కొన్ని కేటగిరీలుగా మనం విభజిస్తే, ఒక నెల రెండు నెలలు ప్రేమించుకొని తాపత్రంతో ప్రేమించుకొని ఆతృతతో విడిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని మనం పెద్దగా పరిగణనలో తీసుకోవాల్సిన పని లేదు. అలాగా తెలిసి తెలియని వయసులో, ఏదో అనుభవం మెచ్యూరిటీ లేని వయసులో, ఏదో ప్రేమ అనేటటువంటి చిన్న అట్రాక్షన్కి అయ్యి ఏదైనా చిన్న ఎదురు దెబ్బ తగలని బెదురుతో పారిపోయేటువంటి వారు కొంత ఉంది. వాటిని పరిస్థితి మనం అను అనుకూలంలో తీసుకోవాల్సిన పరిస్థితి లేదు. కానీ విడిపోయినటువంటి వారు బాధపడేటటువంటి బాధ దేనికి సంబంధించిందంటే, కొంతమంది చాలా ఏళ్లుగా జర్నీలో, లవ్ జర్నీలో ఉండి వారితో కలిసి బతకాలని పూర్తిగా నిశ్చయించుకొని కుటుంబ పరిస్థితులు, ఇంటి పరిస్థితులు అన్నింటిని కూడా కాస్త ధిక్కరించి ఆ అన్నిటిని కూడా అధిగమించి ఎంతమంది చెబుతున్నా కాదు అని చెప్పి ఆ వ్యక్తితో, ఆ స్త్రీతో పెళ్లి చేసుకోవాలనేది ఎవరైతే డిపెండ్ అయి నిలబడి ఉండి తీరా దగ్గరకు వచ్చిన తర్వాత అవతల వారు కుటుంబానికి లోపడో, పరిస్థితులకు లోపడో, ఇంట్లో వాళ్ళు భయభ్రాంతులు లోపడో, లేకపోతే సస్తామో బతుకుతామో అదే ఇదని చెప్పి ఎవరో ఏదో చెప్పిన మాటలకి లోపడి ఏదైతే వారి నుంచి పూర్తిగా అక్కడ వరకు తోడుగా ఉంటారన్న వారు అక్కడ వరకు వాళ్ళని నిర్దాక్ష్యంగా వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల నుండి విడిపోయినటువంటి వ్యక్తి కోసం కానీ స్త్రీ కోసం కానీ ఇక్కడ పడేటటువంటి మనిషి బాధ ఏదైతే ఉంటుందో అది చాలా బాధాకరం. ఎందుకంటే ఒక విషయం మొదట్లోనే అది వదిలేసుకుంటే అది వేరు, కానీ ఒక విషయం కోసం అన్నిటిని వదిలేసుకుని చివరి వరకు వచ్చిన తర్వాత వదిలేసుకుంటే ఆ బాధ వేరు. అలా విడిపోయినటువంటి వారు తిరిగి కలవటానికి కొన్ని ప్రయత్నాలు చేయటంలో ఫోన్లు చేస్తారు, సమాధానాలు రావు. ఫ్రెండ్స్ చేత చెప్పిస్తారు, అయినా సమాధానం రాదు. ఏదైనా స్నేహితుల చేత చెప్పిస్తే నా ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, బాధ ఎలా ఉంది, ఇక అయిపోయింది, దూరం అయిపోయింది, వాళ్ళ దారిన వాళ్ళు ఉండమని నా దారిని, ఇలాంటి బాధలు కొన్ని. ఇక్కడ ఏదైతే దూరమైన వారి కోసం పడుతున్న వారు ఎక్కడా కూడా ఏ విధంగా కూడా ఇటు దక్కన దరిదాపు దొరకాలో తెలియక ఏదో దేవుడు, ఏదో బాబాలు, ఏదో కార్యాలు, ఏదో పూజలు ఇలా ఏయో పడితే చేసుకొని అయినా కానీ అవ్వక అదే బాధలో అదే రోదనలో ఉంటూ ఎప్పుడెప్పుడు అని చెప్పి కెరియర్ మీద కూడా ఆలోచనలు తగ్గించుకొని ఆ సమస్య మీద బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వీరు విడిపోయినటువంటి వారు ఈ సంవత్సర కాలంలో ఆ బాధ నుంచి బయటపడగలుగుతారా లేదనేటువంటి కేటగిరీ కింద వస్తారు. కాబట్టి వీరికి ఈ సంవత్సరము మార్చి ముప్పైవ తారీఖు నుంచి ఉగాది రోజు నుండి ప్రారంభమై ఆగస్టు సెప్టెంబరు ఐదో తారీఖు వరకు కరెక్ట్గా వీరి నుండి దూరమైన వారిని వారు తిరిగి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ఫలించడం ఒకటి. నెక్స్ట్ రెండోది, వారి నుంచి చేజారిపోయిన వారు ఏదైతే చెప్పి చేజారిపోయారో అది వాస్తవంగా జరగటం వల్ల కానీ ఆ చేసిన తప్పు వారికి వేరే రకమైనటువంటి ఇబ్బంది. ఇప్పుడు ఒకరి దుఃఖానికి మనం అనర్థంగా కారణమవుతే దాని ప్రతిఫలం మనం వెంటే ఉంటుంది, అది తప్పకుండా భరించాల్సిందే. కానీ ఒకరిని మనం ఏ విధంగా కానీ మోసం చేయకుండా, ఏ విధంగా కానీ వారి నుంచి మన నుంచి నష్టం లేకుండా ఏం ఆశించకుండా పరిస్థితులు బట్టి దూరం అయితే అది వేరు. కానీ కొంతమందిని అన్ని విధాలుగా మనం వారిని పూర్తిగా దగ్గరికి చేసుకున్న తర్వాత వారిని ఎట్టి పరిస్థితుల్లో మనం ఎప్పుడైతే దూరం చేస్తామో దాని పాపమైన పుణ్యమైన అది మన చుట్టే తిరుగుతుంది. కాబట్టి అలా ఏదైతే కాదని పోతారో దానికి సంబంధించిన నష్టాన్ని అనుభవించి ఆ నష్టానికి తగినటువంటి ఫలిత ప్రభావంతో వాళ్ళ దగ్గర క్షమాపణే కానీ వాళ్ళ దగ్గరికి రావడమే కానీ తిరిగి తెలుసుకొని దానికి సంబంధించిన తగు మూల్యం చెల్లించే ప్రక్రియ కానీ ఈ సమస్య నుంచి వాళ్ళు పూర్తిగా బయటపడే దారి కానీ ఈ ప్రయత్నంలో జరిగేటటువంటి సంకల్పం కూడా ఈ రాశి కలిగిన వారికి జరుగుతుంది. ఇక నెక్స్ట్ మూడో పాయింట్ అయినటువంటిది, ప్రేమికుల మధ్య ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమైనటువంటి విశ్వసనామ సంవత్సరం ఏ విధమైనటువంటి పాఠాలు, గుణపాఠాలు, హెచ్చరికలు, తర్వాత మంచి జరిగేవి, సంతోషకరమైన అంశాలు ఎలా ఉన్నాయనేది చెప్పాలంటే, ఈ సంవత్సర కాలంలో ప్రేమికుల మధ్య కాస్త భయభక్తులతో, జాగ్రత్తగా, బాధ్యతలతో మెలగాల్సినటువంటి అవసరం చాలా ఉంది. చాలా రోజులుగా నేను ప్రేమిస్తున్నాను కదా, నేను నాలుగు మాటలు తిట్టేస్తే పడుంటుంది, నేను నాలుగు మాటలు అన్నా పడుంటుంది, నాలుగు రోజులు ఫోన్ చేసినా ఎత్తకపోయినా సరే బాధపడుతుంది, ఇంకా నా మీద ప్రేమ రెట్టింపు అవుతుంది అనుకోని ఫోన్లు సైలెంట్లో పెట్టినా, ఫోన్లు సమాధానం చెప్పకపోయినా, దురుసుగా మాట్లాడినా, ఏ విధంగా పడితే అలా ప్రవర్తించినా పరిస్థితులు ఏమవుతాయంటే, ఆయన గారు ఇంకొక దారికి పోవటం కానీ, ఆవిడ గారు ఇంకొక దారికి పోవటం కానీ, ప్రేమికుల మధ్య వైరాగ్యం మొదలవటం కానీ, ఆ మనిషిని నేను ఎందుకు ప్రేమించానా అనేటటువంటి బాధకు సంబంధించినటువంటి బేసం అక్కడ మొదలయ్యే అవకాశం ఉంది. దాని ద్వారాగా ప్రేమించినటువంటి వారు మీ ఇద్దరి మధ్యలో ఎంత అండర్స్టాండింగ్ ఉన్నా, ఎన్నేళ్ల నుంచి ప్రేమాభిమానం ఉన్నా కానీ కాస్త ఈ సమయకాలము మార్చి ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు చాలా జాగ్రత్తగా ఉండటము, అవతల వాళ్ళని గౌరవిస్తూ మాట్లాడాలి, వాళ్ళకి టైం ఇవ్వాలి, విలువ ఇవ్వాలి, తర్వాత చిన్న చూపు చూడకూడదు. చాలా జాగ్రత్తగా ఇవ్వకపోతే మీ ప్రేమ తుస్సయ్యే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ఇది ఒకటి. ఇంకా నెక్స్ట్ రెండోది ఏమిటంటే, మీ మధ్యలో కొంతమంది మీ ప్రేమని సైడ్ ట్రాక్ చేసి వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఆ ప్రేమను వాళ్ళు తగిలించుకోవడానికి కొంతమంది మనుషులు, స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రయత్నాలు చేయొచ్చు స్నేహితులు ముసుగుల రూపంలో. తర్వాత కొంతమంది మీకు చెప్పుడు మాటలు చెప్పి మీకు మీకుగా లేనిపోయినటువంటి కలిగించవచ్చు. కాబట్టి ఎక్కడైనా స్నేహితుడి దగ్గర వాడు స్నేహంగా చెప్పుండొచ్చు, అప్పుడు వాడి ముందు మనం చెప్పకపోయినా వినుంటాం, ఎందుకంటే ఏమనలేం కాబట్టి. అక్కడ విన్న చెత్త ఏదైనా ఉంటే విన్నది అక్కడే విడిచిపెట్టేయండి. మళ్ళీ అది తీసుకొచ్చి మీరు ఇష్టపడే వాళ్ళ దగ్గర మా వాడు ఫలాని వాడు స్నేహితుడు ఇలా నా గురించి అన్నాడు కానీ నా మనసులో లేదు, వాడు అలా అంటే నేను నీ ముందు ఇలా అంటున్నాను అనేటటువంటి మాట వచ్చిందనుకో, సరే సరే మంచిదని చెప్పి ఇక మీ ఇద్దరి మధ్యలో ఉన్న మనసులో ఉన్న ప్రేమ కాస్త దూరం అయ్యే పరిస్థితులు జరుగుతాయి. అలాంటివి కూడా దయచేసి చేసుకోవద్దు. కొంతవరకు ఈ సమయకాలం మీకు ఏదో అనవసరమైనటువంటి అపార్థమైన అంశాల నుంచి మీకు దూరం అయ్యే ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. సమయం కూడా మీ ప్రేమికుల మధ్య ఏదో ఒక రకమైనటువంటి కారు చిచ్చు కలిగించే అంశాలు రావచ్చు అని హెచ్చరిస్తుంది. కాస్త రాహు కేతు గ్రహ సంచార ప్రభావాల వలన కూడా కాస్త ప్రేమికుల మధ్య ఈ విధమైనటువంటి మధ్య వాళ్ళ వలన వాగ్వాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అవి పెట్టుకోకూడదు. అలాంటి వాటికి దారినివ్వకుండా చాలా జీ జీవించడం చాలా ముఖ్యం ఇది. కానీ జరిగే మంచి ఏమిటంటే, ఇరువురు ప్రేమికుల మధ్య కాస్త బాండింగ్ స్టాండ్ అవ్వటము, ఏదైతే ఒక సమస్యతో కొంతకాలంగా కాస్త అటు ఇటుగా ఉన్న ప్రేమలు కూడా కాస్త స్టాండర్డ్గా నిలబడటము, కొంచెం మిమ్మల్ని అర్థం చేసుకునే తత్వము, ఇంకాస్త మెచ్యూరిటీగా ఆలోచించుకోవటము, ఒకరి మధ్య ఒకరికి నమ్మకం, గ్రిప్పు, ఇవి మీకు జరిగేటటువంటి మంచి. మీరు ఏదన్నా లవ్ ప్రపోజ్ చేసినా, ఏదైనా మీరు వెంట పడుతున్నా కానీ అప్పటి వరకు రాని సమాధానం ఇప్పుడు మీకు ఒక మంచి అనుకూలంగా వస్తుంది. ఇవి మీరు గుర్తుంచుకోవాల్సిన మంచి. ఇక ఈ మూడు అంశాలు మినహాయిస్తే నేను మీకు ఇంకో చెప్పే అంశం ఏమిటంటే, ప్రేమికుల మధ్య సహజంగా కర్మ బలం వలన, దేవుడు చేసే రాత వలన, గ్రహస్థితి ప్రభావాల వలన వచ్చేటటువంటి సమస్యలు అవి వేరు. మనుషులు తెచ్చేటటువంటి సమస్యలు, చెప్పుడు మాటలు చెప్పే సమస్యలు, కొంతమంది కావాలని కలిగించే బాధలు ఇవి వేరు. ఈ రెండింటికి ఒక దారి దొరుకుతుంది. కానీ మనలోనే ఒక సమస్య మొదలవుతుంది, ఆ సమస్యకి దారి దొరకదు. అదేంటంటే మన దగ్గర మెచ్యూరిటీ లేకపోవటము, సమస్యని ఎక్కడ అధిగమించాలో తెలియకపోవటము, అనవసరమైన చిన్న చిన్న విషయాలు కూడా తొందరపడి మాట్లాడటము, చిన్న విషయాలను కూడా పెంచి పెద్ద చేసుకునేటటువంటి విధానం ఉండటము, కొన్ని సందర్భాల్లో ఇరువురు మధ్య ఏదైనా గొడవ ప్రారంభమైనప్పుడు దాన్ని ఎక్కడ విడిచిపెడితే ఆ సమస్య సద్దుమణిగి మళ్ళీ తర్వాత ప్రశాంతంగా ఉంటామో తెలియక, తర్వాత అదేదో అప్పటికి ఏదైనా రెండు మాటలు అనగానే అక్కడికి ఏదో వాడి ఆస్తులు ఏదో పోతాయని చెప్పి దాన్ని పట్టుకొని మరీ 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 సాధించి సమస్యని పెంచి చేసుకొని విడిపోయేదా తెచ్చుకోవటము, కొంత మెచ్యూరిటీ లేకపోవటం వలన సమస్యని పెంచి పెద్ద చేసుకొని ఒకరి మధ్య ఒకరు అర్థం చేసుకోలేకపోవటం వలన సమస్యలు పెరిగి వ్యక్తిగతంగా చాలామంది ప్రేమికుల మధ్య ఇలాంటి సమస్యలతో బాధపడటము, దూరం అవటము, మరలా తిరిగి వారిని దగ్గర అవటానికి కలుపుకోవడానికి ప్రయత్నాలు చేసిన ఒకసారి సమస్య సృష్టించుకున్నారు. ఎక్కడ మీకు ఓపిక లేకపోవటము, ఆలోచించే విధానం తెలియకపోవటము, జాగ్రత్త పడకపోవటం వల్ల ఇక ఆ సమస్య పెరిగి పెద్దదైన తర్వాత అది పెట్టేటటువంటి బాధలకి అది మీరే కారణమవుతారు. ఏడవచ్చు, బాధపడవచ్చు, ప్రేమ పాటలు వినొచ్చు, దుఃఖం పడవచ్చు, చదువు తగ్గిపోతుంది, స్టడీ పోతుంది, ఉద్యోగం తగ్గిపోతుంది, నలుగురిలో నవ్వులు పాలవచ్చు, మన మైండ్ సరిగ్గా లేకపోవచ్చు, ఇంట్లో వాళ్ళ ముందు అవమానపడవచ్చు. దేనికి? మనిషి ప్రేమకు ఒకసారి దగ్గర అయిన తర్వాత ఆ సమస్య నుంచి బయటకు వచ్చాక ఆ మైండ్లో ఆ రిఫ్లెక్ట్ పోనివ్వదు. దాన్ని ఏమవుతుందంటే అది తరచూ వెంట పడుతూనే ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ బాధకు ముందు ఎగ్జాక్ట్గా మనిషి ఇటువంటి స్థితులు దిగజారిపోతారు. ఎందుకంటే దానికి ముందు చదువు, స్టడీ, ఉద్యోగం, లైఫ్, కెరీర్ ఇవన్నీ కూడా చాలా చిన్నగా కనబడతాయి. కాబట్టి దానికని సమస్య తెచ్చుకొని బాధపడేదానికన్నా సమస్య రాముందుకు జాగ్రత్త పడటం చాలా ముఖ్యం. దానికోసం అని చెప్పి మీరు మీ యొక్క విధానము, నడవడిక, ప్రవర్తన కూడా కాస్త మంచిగా ఉంటే మంచిది. కొంతమంది అంటే కొంతమంది అడిగిన వారు చాలామంది, గురువు గారు మేము చాలా జాగ్రత్తగానే ఉన్నాము, కానీ గ్రహాల లోపం వల్ల మరి మధ్య వాళ్ళ వలన వారు ఏమైనా చేయటం వల్ల ఇలా మా మధ్య దూరాలు అవుతున్నాయి, ఇలా దూరం అయిపోతున్నాం, ఏ సమస్య మా మధ్య లేకపోయినా మేము మంచిగా స్నేహంగా ఉన్నా కూడా ఇలా జరుగుతుందంటే అవి వేరు. కొంతమంది చెడు ప్రయోగాలు చేసేవారు, విడదీయడానికి కొన్ని ప్రయత్నాలు చేసేవారు, వశీకరణం అని, కొంత మరుగు మందులని, చెడు ప్రభావాలని, మైండ్ అప్సెట్ చేసేవని, ఇలా కొంతమంది వారి స్వార్థం కోసం చేసే ప్రయత్నాలు జరుగుతాయి. కానీ వాటి నుంచి మనం ఫైట్ చేయగలిగితే సమస్య తీరుతుంది. కానీ మనలోనే సమస్య ఉంటే అది అనుక్షణం వేధిస్తుంది, పది రోజులకి ఇరవై రోజులకి సమస్య వస్తుంది. కాబట్టి అటువంటి ఏమైనా సమస్యలు ఒకవేళ మీకు ఉండుండి ఒకవేళ మీకు మీ వ్యక్తిగత లోపాలన్నీ కరెక్ట్గా ఉన్నా సరే వేరే రకంగా మీ నుంచి ఏదైనా సమస్య మొదలవుతుందంటే దాన్ని ఎందుకు ఎలాంటి తెలుసుకోవడానికి ఐడెంటిఫై చేసుకోవాలనుకున్నా, ఆ సమస్య నుంచి మీరు బయటపడాలనుకున్నా తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లో సంప్రదించి పూర్తిగా సమస్యకి పరిష్కారము, ఆ సమస్య నుంచి బయటపడే దారి కూడా నూటికి నూరు శాతం తెలుసుకోవచ్చు. ఇంకా మీరు ఇటువంటి వీడియోల గురించి ఎన్నో మీరు పూర్తిగా తెలుసుకొని దాని తగ్గట్టుగా జాగ్రత్తగా పడగి ఇంకా మీరు ముందస్తు మీరు కొన్ని సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.